ఈ వర్షాకాలం, ఈ చలికాలంలో వేడివేడిగా ఈవినింగ్ snacks తింటే చాలా బాగుంటుంది కదా. మరి snacks అంటే పెద్ద ప్రాసెస్ ఏం లేకుండా 5-5 నిమిషాల్లో చిటికలో చేసుకునే ఈ bonda రెసిపీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే సింపుల్గా మార్నింగ్ మిగిలిన ఇడ్లీ పిండితో అయితే చేసేసానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా 5-5 నిమిషాల పని అనమాట. చూసారా, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా వేడివేడిగా ఏదైనా కారంతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ 2 కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇదైతే మార్నింగ్ ఇడ్లీ చేసిగా మిగిలిన పిండి అనమాట. దీనైతే పక్కకు పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. అలా పక్కకు పెట్టుకోవడం వల్ల ఇది బాగా పులుస్తుంది. అలా పులిసిన పిండితో మనం bonda వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఇదైతే ఈజీగా ఒక 3-4 మెంబర్స్కి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి వేస్తున్నాను నేను. ఎందుకంటే ఇడ్లీ పిండి మనకు పలుచుగా ఉంటుంది కాబట్టి ఇలా శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో మనకు వంట సోడా వేసుంటాము, ఇంకా ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి కాస్త తక్కువగా వేసుకోవాలి. మీరు ఈ శనగపిండి ప్లేస్లో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండి కానీ ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. పిండి కొంచెం గట్టిపడ్డం కోసం దీన్నైతే ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకున్నట్లయితే మనకు బోండాలు అనేటివి బాగా పొంగుతూ వస్తాయన్నమాట. మనకు ఒక్కొక్కసారి బోండాలు పొంగట్లేదంటే దాంట్లో మనం వంట సోడా తక్కువ వేసామని అర్థం, లేదంటే పిండి మరీ గట్టిగా ఉన్నా కూడా సరిగా పొంగవన్నమాట. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే క్యారెట్, కరివేపాకు, ఇంకా చిన్న వెజిటేబుల్స్ ఏమన్నా కూడా వేసుకోవచ్చు, అంటే స్వీట్ కార్న్స్ ఇలాగా. నేను కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కాస్త జీలకర్ర వేస్తున్నాను డైజెషన్ కోసం. ఇంకా మీకు కావాలనుకుంటే అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పిండిని ఒకే డైరెక్షన్లో బాగా గుల్లగా వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు ఇలా బీట్ చేస్తూ కలిపినట్లయితే బోండాలు మనకు బాగా పొంగుతాయి. చాలా సింపుల్ అండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపు 5-5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా నూనె పొయ్యి మీద పెట్టేసి ఇలా పిండి కలిపి వేసేయడమే అనమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే bonda మనకు బాగా పొంగుతుంది. దీనైతే మనం పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసాను, అది వెంటనే పైకి రావాలన్నమాట. అలా బాగా కాగిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం మంట అనేది. తర్వాత అయితే నేను ఇక్కడ పెద్ద పెద్ద బోండాలు అయితే వేస్తున్నాను. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగుల్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను పెద్ద సైజులో వేసాను కాబట్టి ఖచ్చితంగా సిమ్మర్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోపల మనకు ఉడకదు, పైన అయితే ఎక్కువ కలర్ తిరిగిపోతాయి.
ఇక్కడ నేను మీడియం టు సిమ్మర్ అంటే కాస్త సిమ్లో కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవి ఇడ్లీ పిండితో చేస్తున్నాను కాబట్టి మంచి బ్రౌన్ కలర్కి వస్తాయండి. అదే మనం ఏదన్నా గోధుమ పిండి మైదాతో చేసినట్లయితే కలర్ అయితే వైట్గా కొంచెం గోల్డిష్గా వస్తాయి. ఇది ఇడ్లీ పిండితో చేశాను కాబట్టి మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చాయన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ అసలు పెద్ద టైం తీసుకోదు ఇది, 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా తినేయచ్చు అనమాట. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఒక 5 నిమిషాల పాటు నూనెనైతే కాగనివ్వాలి. తర్వాత మళ్ళీ ఈ బోండాలను అయితే వేసేసుకోవాలి. నాకు ఒక 14 13 వచ్చాయండి, ఇంత పెద్ద సైజు బోండాలు కాబట్టి. మీరు మీడియంగా వేసుకున్నట్లయితే ఒక 20 వరకు కూడా వస్తాయి. కారంతో చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా కారం కారంగా తింటే చాలా బాగుంటుంది. వేసిన వెంటనే కదపకుండా కాస్త ఒక్క నిమిషం పాటు అలా వదిలి కలిపినట్లయితే మనకు ఇవి చెదిరిపోకుండా వస్తాయన్నమాట. bonda చేయడంలో మనం పిండి కలిపే ప్రాసెస్ ఏనండి. ఇడ్లీ సోడా కరెక్ట్గా వేయాలి. వాటర్ కూడా మరీ పిండి గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉంటే మనకు ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి, మరీ గట్టిగా ఉంటే పిండి ఇవి గట్టిగా వస్తాయన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి కలర్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. Thanks for watching.